ఈ చామంతి చూడండి సీజన్లో ఎంత బాగా పూసిందో. ఇట్లాగా మీ దగ్గర ఉన్న చామంతులన్నీ కూడా మళ్ళీ నెక్స్ట్ సీజన్ కట్టి పెట్టుకోవాలంటే ఏం చేయాలనేది నేను మీకు ఇప్పుడు చెప్తాను. ఇది జంబో బుట్ట చామంతి అండి. సీజన్లో చాలా బాగా పూసింది. ఇప్పుడు ఇది మొత్తం ఎండిపోయినాయి పువ్వులన్నీ కూడా. దీన్ని నెక్స్ట్ సీజన్ ఉండటానికి నేనేం చేస్తున్నాను అనేది మీకు చూపిస్తాను. అట్లా చేసుకున్నారంటే మీ దగ్గర ఉన్న చామంతులన్నీ నెక్స్ట్ సీజన్కి కూడా ఉంటాయి. ఇదిగోండి ఇట్లా ఎండిపోయినాయి పువ్వులన్నీ కూడా. వీటిని ఇప్పుడు నేను కట్ చేసి మీకు చూపిస్తాను. ఇట్లా మీరు చేశారంటే మీకు నెక్స్ట్ సీజన్కి కూడా ఉంటాయి. మొక్క మొదల నుంచి సిక్స్ ఇంచ్ హైట్ వరకు కూడా మీరు కొమ్మలన్నిటినీ కట్ చేసేసుకోండి, ఏ రకం చామంతి అయినా. ఈ కొమ్మల్ని మీరు కొంచెం మెత్తగా ఉన్న మట్టిలో గుచ్చారంటే మీకు అవి మొక్కలు అయిపోతాయి. ఒకవేళ ఈ మొక్క పోయినా కూడా మీకు అవి ఉంటాయి, వాటిని రక్షించుకోవచ్చు అన్నమాట. ఈ ఇట్లాగా మొత్తం కొమ్మలన్నీ తీసేసేయండి. దీనికి నీడలోనే పెట్టండి. వాటర్ అనేది మాత్రం చెమ్మ అనేది తగ్గకుండా చూసుకోండి. మీరు అట్లా చేశారంటే మీకు నెక్స్ట్ సీజన్కి ఉంటుంది. నేను ఇంకా ఫుల్ వీడియో పెడతాను ఏం చేయాలనేది.